ముఖలింగం ఒక వివరణ. ముఖలింగం అనేది శివుని యొక్క ఐదు ముఖాలను సూచించే ఒక ప్రత్యేకమైన శివలింగం. దీనిని పంచముఖ శివలింగం అని కూడా అంటారు. ఈ ఐదు ముఖాలు శివుని యొక్క పంచబ్రహ్మ రూపాలను సూచిస్తాయి. ఆ ఐదు ముఖాలు వాటి దిక్కులు. సద్యోజాత, ఇది పశ్చిమ దిక్కును సూచిస్తుంది. ఇది శివుని యొక్క సృష్టికర్త రూపాన్ని, స్వచ్ఛమైన మరియు కొత్తదనాన్ని సూచిస్తుంది. వామదేవ, ఇది ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఇది శివుని యొక్క సంరక్షకుడు రూపాన్ని, ప్రశాంతత మరియు అందాన్ని సూచిస్తుంది. అఘోర, ఇది దక్షిణ దిక్కును సూచిస్తుంది. ఇది శివుని యొక్క నాశన రూపాన్ని, భయాన్ని తొలగించే శక్తిని సూచిస్తుంది. తత్పురుష, ఇది తూర్పు దిక్కును సూచిస్తుంది. ఇది శివుని యొక్క తత్వజ్ఞాన రూపాన్ని, జ్ఞానం మరియు ధ్యానాన్ని సూచిస్తుంది. ఈశాన, ఇది ఐదవ ముఖం. ఇది పైభాగంలో ఉంటుంది. ఇది శివుని యొక్క సర్వోన్నత రూపాన్ని, నిరాకారుడు మరియు నిరంకుశమైన రూపాన్ని సూచిస్తుంది. ఈ ఐదు ముఖాలు శివుని యొక్క వివిధ శక్తులను, గుణాలను మరియు విశ్వం యొక్క ఐదు మూలకాలను భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం కూడా సూచిస్తాయి.